హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో వచ్చేసి పొటాటో చీజ్ బాల్స్ అండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, నా వీడియోలు ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని లైక్ చేయండి. మీరందరూ లైక్ చేస్తేనే మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది, ఇంకొంచెం జనాల్లోకి వెళ్తుంది, కొంచెం బూస్ట్ అనేది ఉంటుందండి నాకు మంచి మంచి వీడియోలు చేయడానికి. ఇప్పుడైతే వీడియో చూసేద్దామండి. నేనైతే ఒక రెండు రెండు పెద్ద పొటాటోస్ చక్కగా ఉడకబెట్టేసేసుకుని దానిపైన ఉన్న పొట్టు తీసి బౌల్లో వేసుకున్నానండి. వేసుకుని దాన్ని శుభ్రంగా స్మాష్ చేసేసుకున్నాను. స్మాష్ చేసుకుని అందులో పచ్చిమిర్చి చిన్న చక్రాలల్లో చిన్న చిన్నగా కట్ చేసుకుని, కొత్తిమీర కట్ చేసుకుని, ఉల్లిపాయ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకుని ఇప్పుడు దానిలోకి ధనియాల పొడి కొంచెం వేసుకున్నానండి. ఒక టూ ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసుకున్నాను. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశానండి. టేస్ట్ అయితే బాగుంది, కానీ చివరి వరకు చూడండి, ట్విస్ట్ అనేది తెలిసిద్ది మీకు. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూను సాల్ట్ అనేది వేసుకున్నానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ తినరు అని నేను పచ్చిమిర్చి కొంచెమే వేసుకుని కొంచెం కారం అనేది వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువ తిన ఎక్కువ తినరు మా మా పిల్లలు, అందుకని కారమే వేసుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకుని పచ్చిమిర్చి ఎక్కువ యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మొత్తం మనం ఒక స్పూన్తో చక్కగా కలిపేసుకోవాలి, లేదంటే చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. స్పూన్తో కుదరలేదు నాకు, అందుకని ఒక ఒక చేత్తో శుభ్రంగా కలిపేసేసుకున్నాను. కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం బీపిండి వే అనేది వేసుకున్నానండి. బీపిండి అనేది వేసేసుకుని కలిపేసేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చేసుకుంటే సరిపోతుందండి. మనం లోపల చీజ్ అది కూడా పెట్టుకుంటాం కాబట్టి మనకి ఇలా సరిపోతుంది.
ఇవన్నీ పక్కన చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చీజ్ తీసుకోవాలండి. చీజ్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా పొటాటోస్ని రెడీ బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మనం ఇలా చేతితో ఇలా నొక్కుకుంటే కొంచెం వెడల్పుగా అవుతాయి. అందులోకి మనం మన చీజ్ బాల్స్ని పెట్టేసేసుకుని రౌండ్గా మొత్తం అంతా క్లోజ్ చేసేసుకుని రౌండ్గా చేసేసుకుని ఒక బాల్ లాగా చేసుకోవాలండి. అదంతా క్లోజ్, చీజ్ మొత్తం లోపలికి క్లోజ్ అయిపోయేలాగా పెట్టుకుని మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవాలి. చీజ్ అనేది లోపలికి కవర్ అయిపోవాలండి. చక్కగా మొత్తం అంతా రౌండ్గా చేసేసుకోవాలి. నేను ఇదైతే ఫస్ట్ ఫస్ట్ టైం ట్రై చేశానండి. నాకు టేస్ట్ అనేది బాగానే వచ్చింది, కానీ కొంచెం మరి అది ఫ్లాప్ అయిందో ఫెయిల్ అయిందో అనేది మీరే చెప్పాలి, అంటే వీడియో చూసి చెప్పండి. మొత్తం అన్నీ మనం ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. మనం ఇది ఇందులో చీజ్ వేసు వేసుకోకపోయినా ఈ బాల్స్నైనా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు చీజ్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి మనం నేను అలా చేసుకున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి బ్రెడ్ క్రమ్స్ను ఎలా చేసుకోవాలి అని. ఆ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడైతే మనం చేసుకున్న బాల్స్ అన్నీ ఇలా ఆ బ్రెడ్ క్రమ్స్ వేసేసుకుని అలా కవర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం అన్నిటికీ ఇలాగే అన్ని బాల్స్కి అలాగే చేసుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఈ బాల్స్ అన్నీ అందులో వేసేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిపోయింది నాకు. వన్ బై వన్గా మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ మొత్తం వేసేసుకున్నాను.
స్టార్టింగ్ అయితే బాగానే ఫ్రై అయినాయండి. కొంచెం కొంచెం సేపు అయిన తర్వాత ఏమైందంటే ఈ బాల్స్ అన్నీ కొంచెం క్రాక్లు ఇచ్చినాయి. అందులో నుంచి చీజ్ బయటకు వచ్చేసి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోయింది. చీజ్ అనేది చాలా వరకు బయటకు వచ్చేసింది. నేను అది క్లిప్పింగ్ మీకు యాడ్ చేయలేదు. అలా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదండి. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడైతే నేను చేసుకున్న బాల్స్ అన్నీ ఇందులో వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి మనం అలా జస్ట్ కలుపుకుందామండి. ఒకసారి కలుపుకుంటే కొంచెం అటువైపు కూడా టర్న్ అవుతాయి కదా. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడైతే బాల్స్ అనేవి వేగిపోయినాయి. చూడండి, ఈ ఈ మధ్య మధ్యలో చీజ్ అనేది అలా అలా బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి అలా నూనె అంతా అలా అయిపోయింది. అలా ఎందుకని క్రాక్స్ ఇచ్చిందో నాకు అర్థం కాలేదు. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఇవన్నీ నేను ఇలా రెడీ చేసేసుకుని అవన్నీ వేగిపోయిన తర్వాత ప్లేట్లో పెట్టుకుని టమాటా సాస్ అనేది వేసి పిల్లలకి ఇచ్చానండి. చూడండి, బయటకు చీజ్ అనేది బయటకు వచ్చేసింది ప్లేట్లో కూడా. ఇదైతే మాత్రం చాలా టేస్టీగా అనిపించిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.